నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
నమస్కారం. హైదరాబాద్ లారీ సప్లయర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా శ్రీనివాస్ బాబు అనే నేను ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరి టీవీ సోదరులందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము గణనాథ వేడుక చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా మేము ఈ అన్న సమారాధన ఏదైతే ఉందో మా అసోసియేషన్ చాలా ప్రెస్టీజియస్ కార్యక్రమం. ప్రతి సంవత్సరం 2000 నుంచి 3000 నుంచి పెరుగుకుంటూ లాస్ట్ ఇయర్ కూడా 5000 దాకా వచ్చింది. ఈ సంవత్సరం 6000 మందికి ఒక రికార్డు బ్రేక్గా అన్నద సమారాధన చేద్దామని చెప్పి మా సభ్యులందరూ తోడ్పాటుతోటి ప్రతి ఒక్కరు ఒక యజ్ఞ లెక్క భావించి దీన్ని చాలా బాగా అందరూ అన్ని రకాలుగా సాయం చేసి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు ఆర్థికంగా కూడా మేము నిలబెట్టుకోవడానికి వాళ్ళు మెయిన్ మూల కారణం. ఈరోజు మా మెంబర్ ఎవరైనా చనిపోతే 3,25,000 రూపాయలు మేము మా అసోసియేషన్ ద్వారా సాయం చేయ పొజిషన్కి వచ్చామంటే వాళ్ళందరూ చేసిన సహాయ సహకారాలు అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు అనమాట. మా ఎట్లుందంటే మా దగ్గర 107 మంది ఆణిముత్యాలు ఈరోజు. ఎందుకంటే వీళ్ళంతా పాత తరం వాళ్ళే ఈరోజు మిగిలి ఉన్నదంటే ఒక మంచి స్టాండర్డ్ తోటి ఒక మంచి క్వాలిటీ తోటి సర్వీస్ ఇచ్చేవాళ్ళు 107 మంది ఈరోజు మా పర్మనెంట్. అంటే ఈ ట్రాన్స్పోర్ట్ లైన్లో ఈ సప్లైస్ ఎన్నో కొన్ని వందల ట్రాన్స్పోర్ట్ ఉన్నాయి, కానీ వాళ్ళని మేము జెన్యునిటీ చెప్పలేము. మా వరకు వచ్చేసరికి 107 మందికి మేము 100% 200% గ్యారంటీ ఇవ్వగలుగుతాం. ఎందుకంటే కరెక్ట్ సర్వీస్ ఇస్తారు, పేమెంట్ కానీ ఏ విషయంలో అయినా సరే ఎవరన్నా ఏదైనా చేసినా కూడా మాకు కంప్లైంట్ ఇవ్వచ్చు. కంపల్సరీ మా అసోసియేషన్ ద్వారా మేము యాక్షన్ తీసుకుంటాం. ఎవరికి ఇటు పార్టీకి కానీ కన్సైని కానీ కన్సైనర్లు కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఈరోజు దేశానికి వెనుముక లాంటిది మా ట్రాన్స్పోర్ట్ రంగం. దేశానికి రైతు ఎంత ముఖ్యమో సైనికుడు ఎంత ముఖ్యమో మా ట్రాన్స్పోర్ట్ రంగం కూడా అంతే ముఖ్యం. కాకపోతే ఇది గుర్తించరు. ఇది మాకు ప్రభుత్వం నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ మాకు సహాయ సహకారాలు ఉండవు. ట్యాక్స్ రూపంలో మా దగ్గర నుంచి వచ్చే ట్యాక్స్ ఇండియాలో ఎవరు కట్టరు. ప్రతి రూపంలో మాదే ఉంటుంది ట్యాక్స్. కాకపోతే ఏంటంటే మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు లేవు. దీన్ని గవర్నమెంట్ కూడా ఆలోచించి మాకు ఒక ఇండస్ట్రీ కింద గుర్తించి మాకు దీనికి సహాయ సహకారాలు ఇస్తే ఇది చాలా బాగా ముందుకెళ్తుంది. ప్రతి సంవత్సరం మేము August 15th and January 26 జెండా వందన పండుగ చేసుకుంటాం. దాని పేరు మీద కూడా మేము మంచి మెడికల్ క్యాంప్స్ పెట్టి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తుంటాం. మా సభ్యులకి ఏంటంటే పని ఒత్తిడితో పాపం ఫోన్లు మాట్లాడుతూ వాళ్ళకి బీపీలు షుగర్లు ఉన్నాయి కూడా తెలియదు. పొద్దు నుంచి round the clock 24 hours service ఏదైనా ఇచ్చేదంటే ఒక్క ట్రాన్స్పోర్ట్ రంగం మాది మాత్రమే. ఇది ఘంటాపథంగా మేమందరం కాలర్ ఎగరేసుకొని చెప్పగలం. ఎందుకంటే ఒక్క ట్రాన్స్పోర్ట్ రంగం మాత్రమే 24 గంటలు సర్వీస్ ఇచ్చేది. ఇంకోటి మా ఏదైతే సభ్యులు ఉన్నారో 107 మందికి వీళ్ళందరికీ ఎథిక్స్ తెలుసు అనమాట. ఫస్ట్ నుంచి ఈ కస్టమర్కి ఎట్లా సర్వీస్ ఇవ్వాలి, ఎట్లా ప్రమోట్ చేయాలి, ఎట్లా మనం ప్రాంప్ట్గా డెలివరీ చేయాలి, ప్రతి దానికి రెస్పాన్స్గా ఫీల్ అవుతారు. కాబట్టి ఈ 107 మంది ఏదైతే ఉన్నారో మా సంస్థ ద్వారా ఈరోజు కూడా మేము గొప్పగా చెప్పుకుంటాం. ప్రతి ఒక్క సభ్యుల సహకారంతో ఈరోజు మేము ముందుకు పోతున్నాం. అట్లనే మేము ప్రతి సంవత్సరం ఈ గణనాథుని సేవ చేసినప్పుడు దీంట్లో మిగిలే డబ్బులతోటి మేము అనాథ పిల్లలకి సాయం చేస్తాం. అన్ని రకాలుగా వాళ్ళకి ఏదైనా కానీ ఒక వస్తువు రూపైనా కానీ ఏదో రూపంలో కంపల్సరీ వాళ్ళకి సహాయ సహకారాలు ఇస్తాం. ప్రతి సంవత్సరం జరిగే పండుగ.
కాబట్టి ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఇంత మంచి అవకాశం ఇచ్చిన టీవీ మిత్రులకి నమస్తే చెప్తూ, ప్రతి ఒక్కళ్ళు ఈ మా అన్న సమారాధనలో పాల్గొని దీన్ని ఇంకా గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పి మీ అందరి సహాయ సహకారం కావాలి. పేరు పేరున అందరికీ thank you చెప్తూ నమస్కారం. అయితే 11 రోజులు చాలా నిష్టగా చేస్తాం కాబట్టి దీన్ని మెల్లమెల్లగా ఒక 30,000 నుంచి 40,000 నుంచి ఈరోజు 1,00,116కి తీసుకొచ్చాం. ఏంటంటే ఇది చాలా సభ్యులు చాలా గుర్తించి మా సభ్యుల వరకే ఇది వేలం పాట అనమాట. బయట ఎవరికి అవకాశం ఇవ్వము, మా సభ్యుల వరకే వేలం పాట అవకాశం. లాస్ట్ ఇయర్ మటుకు 1,00,116 మా గోపి గారు, చక్రవర్తుల గోపికృష్ణ గారు, లలిత లోకేశ్వర ట్రాన్స్పోర్ట్ వారు పాడడం జరిగింది. ఇట్లా ప్రతి సంవత్సరం ఒక్కొక్క సభ్యుడికి అవకాశం దొరుకుతుంది. ఈ ఇయర్ కూడా ఇంతకంటే ఎక్కువ వెళ్ళడానికి ఆస్కారం ఉంది కంపల్సరీ. ఈసారి సభ్యులు కూడా చాలా పోటీతత్వంతో ఉన్నారు, చాలా ఆశావులుగా ఉన్నారు. ఇది ఇంకా బాగా పోవాలని చెప్పి మేము కూడా ఆశిస్తున్నాం.
నిమజ్జనం ఏర్పాట్లు ఎక్కడ చేయబోతున్నారు?
నిమజ్జనం ఏర్పాటు వచ్చి 6వ తేదీ శనివారం మన సరున్నారులో చేయడం జరుగుతుంది కంపల్సరీ. ఆ రోజు కూడా మొత్తం మేళతాళంతో స్వామిని ఊరేగిస్తూ తీసుకెళ్తూ ఆ రోజు సభ్యులు కూడా చక్కగా 3-4 గంటలు వాళ్ళ ఆనందాన్ని నృత్య రూపంలో తెలియపరుచుకుంటూ మేళతాళంతో తీసుకెళ్లి స్వామిని సగౌరవంగా మేము మొత్తం నిమజ్జనం చేసి ఆ రోజు స్వామి కూడా కృతజ్ఞత తెలుసుకోవడం జరుగుతుంది.
సరిపోతాంలే.
వీళ్ళదైనాక అది కూడా
ఎట్లకెళ్తే అందరు పడతారు కదా వీడియో మొత్తం.
10 నిమిషాలు ఆగలేదు.